హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలాముఅలైకుం. Welcome back to Shama cooking and vlogs. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని దేవుని అయితే కోరుకుంటున్నాం. మా చెల్లి ఇంటి నుంచి అయితే వచ్చేసామండి. వచ్చి వంట చేసుకుని తిని టీ తాగేసి మళ్ళీ వంట చేసుకుని తిని అయితే మొత్తం అయితే బ్లాగ్ అయితే ఇవాళ వీడియో అయితే అప్లోడ్ చేసామండి. నెక్స్ట్ కంటిన్యూ బ్లాగ్ అయితే తీస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, మా పాప ఏదో ఆన్లైన్ లో చేసింది. బాక్సెస్ 6 వచ్చినాయండి, చాలా బాగున్నాయి. ఎంత అయింది గుర్తులేదా?
ఎంతనో గుర్తులేదు మమ్మీ నాకు.
చూడండి ఫ్రెండ్స్, 6 బాక్సులు ఉన్నాయి.
ఆరున్నేళ్ళే కనిపిస్తున్నాయి, మళ్ళీ ఎందుకు అంత సర్దు?
మళ్ళీ ఇదేదో ఆన్లైన్లో చేసిందండి, ఏదో మినీ లిప్స్టిక్స్ అంట.
అంత ఏం బాలే, నార్మల్గా ఉన్నాయి క్వాలిటీ.
నార్మల్గా ఉన్నాయి. ఇక చూడండి ఎట్లున్నాయి అసలు,
మరి బుడ్డగా ఉన్నాయి, ఆన్లైన్లో అట్లా లేకుండే.
అసలు తగులుతూనే లేదు.
Not bad.
అయితే
ఏంటిది రెడ్ కవర్లో చూడండి, అక్కడైతే కొన్ని సోప్స్ అవి అయితే తెచ్చుండే అనమాట. అన్నీ ఏం చూపిస్తలేము, మీ నార్మల్ ఇంట్లో గ్రాసరీస్ సోప్సే. కానీ ఇది మంత్ ఎండింగ్ కదా ఫ్రెండ్స్, ఇంట్లో సోప్స్ అవి లేకుండే ఇక ఊరికి వెళ్తున్నామని చెప్పి అప్పుడు తెచ్చుకొని కూడా తెచ్చుకోలేదు.
కొన్ని ఇంకా
ఇంకా ఈరోజు అయితే తెప్పించామన్నమాట.
అవును
ఇంకా కొన్నే తెచ్చాము. ఇంకా రేపు ఇంట్లో పప్పులు ఉప్పులు అయితే తెచ్చుకోవాలి.
అవును, ఏం లేవు ఫ్రెండ్స్ అసలు.
ఉన్నాయా అవి?
మొత్తం ఇల్లు సర్దిన తర్వాత ఉన్న కొన్ని కొన్ని అన్ని పడేసాము. మొత్తం డబ్బా లాంచ్ అయిపోయింది మరి.
అవును సరే అయితే ఫ్రెండ్స్, ఈ బ్లాగ్ అయితే ఇప్పుడు ఈ నైట్ టైం ఎంత అవుతుంది? ఇప్పుడు
10:30.
10:30 అవుతుంది. అయినా మా ఇంట్లో ఈ హంగామా అయితే ఇంతే ఉంటుంది, రోజు ఉండాల్సిందే. ఇంకా మార్నింగ్ లేచి అయితే వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాము. మీరైతే చూడండి ఇంట్లో ఏమేమి చేస్తామో. రేపు సండే కొద్దిగా బయటకు వెళ్తున్నాం, అసలు ఎట్లా వెళ్తాం, ఏం పరిస్థితి, ఏం టైంకి వెళ్తాం అన్నీ అయితే షేర్ చేస్తారు మా మదర్ అయితే.
హాయ్ అండి అందరికైతే గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. అందరు ఎలా ఉన్నారండి? చూడండి మా చెట్లు అయితే ఎలా ఉన్నాయో. పద్మ వచ్చేసిందండి, మొత్తం ఓకేసి అయితే చల్లుతుంది. చూడండి నీళ్ళు కూడా వచ్చేసినాయి, ఫుల్ వాటరు. ఇంకా చూడండి ఇంకా కొన్ని బట్టలు ఉన్నాయండి, ఇవాళ అయితే ఉతికేస్తాను. ఇక్కడ కిచెన్ అయితే చూడండి మొత్తం అయితే ఎలా ఉందో, గందరగోళంగా ఉందండి. ఈ మొత్తం అయితే అంట్లన్నీ సర్ది ఇచ్చేస్తాను, పద్మ తోముకుంటుందండి. ఇక్కడైతే మొత్తం అయితే క్లీన్ చేసేసింది ఫ్రెండ్స్ పద్మ. చూడండి ఇక్కడైతే అంటు తోముకుంటుంది. చూడండి ఈ బాక్స్లో అయితే ఆన్లైన్లో తెప్పించిందండి మా పాప. ఇవి కడిగేసి అయితే ఏదైనా ఒకటి యూజ్ చేసుకోవచ్చు అంట, ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇంకా సొరకాయలు అయితే అవి ఉన్నాయండి. ఒకటి, ఈ రెండు, ఇక్కడ ఇంకోటి 3. ఊరికి పోయి వచ్చేసరికి అయితే సొరకాయలు మంచిగా కాసి ఉన్నాయండి. ఇప్పుడైతే కోసేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, 4 సొరకాయలు అయితే వెళ్ళినాయండి. నెక్స్ట్ కొన్ని కాకరకాయలు వెళ్ళినాయి చూడండి. ఇంకా ఉండొచ్చు కానీ ఇంకా నాకైతే దొరకలేదు చెట్ల. సొరకాయలు అయితే ఇచ్చేస్తానండి ఎవరికైనా. ఇన్ని అయితే మేము తినలేము కదా ఫ్రెండ్స్.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, డైరెక్ట్గా రైస్ అయితే పెట్టేశాను. ఇవాళ రైస్ అయితే అవుతుంది. ఇక్కడ చూడండి చెట్టు కాకరకాయలు ఇప్పుడే తీసుకొచ్చి అయితే కూర వండేస్తున్నాను. చూడండి ఈ కర్రీ కూడా స్టవ్ మీద పెట్టేసాను. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, కాకరకాయ టమాటా అయితే చేసేసాను. నెక్స్ట్ వచ్చేసి టమాటా అండి ఇది. అందులో మెంతి కూర వేసి అయితే చేస్తున్నాను, ఎందుకంటే ఆ కర్రీ సరిపోదని. నేనైతే చూడండి ఇక్కడ మా చిన్న మనవడి కోసము రైస్ కూడా పెట్టేశాను. ఫ్రెండ్స్, టీ కూడా పెట్టేశానండి. ఇక్కడైతే చూడండి ఈయన వచ్చేసి తినేసి అయితే టీ అయితే తాగుతున్నారు. చిన్న ఆయన పెద్ద ఆయన అందరూ తినేశారు, నేను కూడా తినేసానండి. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా బాబు అయితే బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాడు. యాపిల్ అండ్ ఎగ్స్ ఉడకబెట్టి పెట్టామండి.
బాయిల్డ్ ఎగ్ మీద ఉప్పు కారం వేసుకుని తింటే మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్.
ఆయనకు ఉప్పు కారం లేని దిగదండి అసలు.
ఈరోజు నా బ్రేక్ఫాస్ట్ అయితే ఇదే. ఏమైంది మా, మేము మళ్ళీ మంచిగా రెడీ అయినావు, యాడికి పోతున్నావు ఏంది?
నేను రెడీ అయినా, నువ్వు రెడీ అయినావా?
అందరం రెడీ అయినాంగా.
jan pahad dargah వెళ్తున్నాం ఫ్రెండ్స్ మేమైతే. మా కందూరు ఏం లేదు, మీ పిన్ని వాళ్ళు ఏదో చేస్తురంట కోడిని కోసి.
ఎందుకు కందూరు చేస్తున్నావా? ఆహాహా.
అయితే ఇక అక్కడ ఉన్నా కదా నిన్న మనం, ఇక రమ్మని చెప్పింది. అయినా మనకు హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోతామని అయితే వెళ్తున్నాం. మాకు కూడా ఇష్టమైన దేవుడు అండి జాన్పాడ్ అంటే.
అవునండి, మేము చిన్నప్పటి నుంచి మాకు ఊహ తెలిసినప్పటి నుంచి అయితే వెళ్తున్నాము.
వెళ్తూనే ఉంటాం మేము ఎప్పుడైనా కానీ.
లాస్ట్ టైం కూడా వీడియో కూడా పెట్టాను కదా jan pahad దర్గాది. సో ఇక్కడ నుంచి మనకు ఒక 45 minutes దగ్గర కాబట్టి రమ్మన్నారు, వెళ్తున్నాం.
ఇవాళ ఇంకా మాకేంటంటే సండే కాబట్టి వెళ్తున్నాము. ఇక రేపటి నుంచి అయితే ఇక మా పనులు మాకుంటాయండి,
ఇంకా లండన్ నుంచి వచ్చిన తమ్ముడు వెళ్ళిపోతాడు కదా, ఏదో వాళ్ళకి మొక్కు ఉంటే చేసుకుంటున్నారంట.
చేసుకుంటారు చిన్న మొక్కు
సో వచ్చిపోండి అంటే వెళ్తున్నాము.
అంతే. మాకు కూడా ఉందండి దామర్చల్ల దగ్గరే.
సో ఇక్కడ నుంచి దామర్చల్ల. సో అందరం అయితే లైట్గా తినేసినాము.
తినేసినాం కూడా. ఇంకా ఏ టైం అయితే 3 అయిందా?
టైం 3 అవుతుంది,
3 అయింది. మేము పోయేసరికి 4 అయింది.
4 అయిద్ది.
ఇక అక్కడ వంటలు ఎట్లా ఎట్లా చేస్తుందో మా చెల్లె ఏమో మరి, ఎవరు రాలేదంటే ఇప్పుడే తెలిసింది నాకు. ఫస్ట్ అయితే తెలిస్తే కొద్ది తొందరగానే పోయేదాన్ని.
కొంచెం ముందలకి వెళ్ళే వాళ్ళం. అవును.
చెప్పలేదు నాకు రాక తొందరగానే కూడా.
సో వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఒక 5 minutesలో బయలుదేరిపోతాం. మా బావగారు ఒక్కళ్ళు అయితే రెడీ అయ్యేది ఉంది. సో రెడీ అయితే వెళ్ళిపోతాం. బ్లాగ్ అయితే కంటిన్యూ అయింది. దర్గా మొత్తం అయితే చూపిస్తాను, చూసేయండి. చాలా బాగుంటది, చాలా పవర్ఫుల్.
సునీల్, నిన్ననే నువ్వు గుర్తు చేసావు కదా అన్న మాటే బంగారం పలికే బంగారం అని. ఇక అన్నయ్య కూడా వచ్చేసాడు చూడు వీడియోలో. నేను కూడా అనుకోలేదు, అన్ఎక్స్పెక్టెడ్ గా వీడియోలో వచ్చేసాడు. ఇప్పుడు నుంచి అయితే అన్న కంటిన్యూగా వస్తాడు వీడియోస్ లోకి.
హాయ్ సునీల్, ఎట్లున్నావు? మంచిగా ఉన్నావా? సో ఇక్కడైతే చూడండి, ఈయన కూడా రెడీ అయిపోయిండు. సో అందరం రెడీ అయిపోయి బయలుదేరిపోతున్నాం ఫ్రెండ్స్. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇంటికైతే లాక్ అయితే వేసేసినాము. సో బయలుదేరిపోతున్నాం. టైం అయితే 3 అవుతుంది. ఒక 45 minutes 1 అవర్లో అయితే వెళ్ళిపోతాం. మధ్యలో ఇక్కడ ఆగితే ఒక 1 అవర్ అయిద్ది. సో దర్గాకి అయితే వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. అక్కడ వెళ్ళిన తర్వాత అయితే చూపిస్తాం మొత్తము. సో చూసేయండి.
ఓకే ఫ్రెండ్స్, చూడండి బయలుదేరిపోయి ఆ పచ్చని పొలాలు, అది వాతావరణం అయితే చూడండి ఎంత బాగుందో అసలు. చల్ల గాలి, అసలు క్లైమేట్ అయితే చాలా అంటే చాలా బాగుండే. సో ఇక్కడైతే చూసేయండి, ఆ పొలాలు అయితే చాలా అంటే చాలా మంచిగా అనిపించాయి. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, దామరచర్ల దగ్గరకు అయితే వచ్చేసినాము. సో మాకు ఇక్కడ చూడండి, నాకు ఇక్కడ విచిత్రంగా అనిపించింది. ఇటు పక్క రోడ్లో ఏమో వర్షం పడుతుంది, మేము వెళ్తున్న రోడ్లో అయితే వర్షం లేదు. సో మాకైతే కొంచెం విచిత్రంగానే అనిపించింది అసలు. అటు సైడ్ రోడ్లో వర్షం పడుతుంది, ఇటు సైడ్ రోడ్లో వర్షం అయితే లేకుండే. సో కొంచెం ముందుకు వచ్చాక మొత్తం అయితే వర్షం అయితే చూడండి ఫుల్ వర్షం పడుతుంది. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, దర్గా దగ్గర అయితే వచ్చేసాము. ఇది వచ్చేసి మనకు మూసీ రివర్ దర్గాకి దగ్గరలో ఉంటది. చిన్నప్పుడు అయితే ప్రతిసారి ఇక్కడైతే దిగి కొంచెం సేపు వాటర్ లో ఆడుకొని ఫొటోస్ అవి దిగి వెళ్ళే వాళ్ళం. ఇప్పుడైతే హడావుడిగా వెళ్తున్నాం కాబట్టి ఆగలేదు. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, దర్గా దగ్గరికి అయితే వచ్చేసాము. సండే కాబట్టి మనకు షాప్స్ అయితే మొత్తం అయితే ఓపెన్ అయ్యి లేకుంటే, అదే ఫ్రైడే రోజు మనం వస్తే అసలు పబ్లిక్ అయితే జనాలు అయితే కిటకిటలు ఆడతారు. షాప్స్ అన్ని ఓపెన్ ఉంటాయి, ఎక్కడ చూసినా బొమ్మలు చిన్నపిల్లల కోసం అన్ని ఉంటాయి. ఇక్కడ చూడండి గుర్రాలు. సో దర్గాకైతే చిన్నప్పుడు చాలా రెగ్యులర్ గా వచ్చే వాళ్ళము. ఇప్పుడైతే అంత ఫ్రీక్వెంట్ గా అయితే వెళ్ళట్లేదు, ఎప్పుడో ఒకసారి అయితే వెళ్ళి వస్తున్నాము. నెక్స్ట్ అయితే ఇక్కడ దర్గా చుట్టూ అయితే 3 రౌండ్స్ అయితే తిరిగి వెళ్ళాలి. ఫస్ట్ అయితే ఇక్కడైతే ఫస్ట్ అయితే 3 రౌండ్స్ అయితే కంప్లీట్ చేసుకొని ఆ తర్వాత పిన్ని వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, పిన్ని వాళ్ళ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా పిన్ని ఒక్కళ్ళే వంటలు చేసుకుంటున్నారని నేను, మా మదర్ ఇంకా మా అక్క అయితే చూడండి వంటలు అయితే చేస్తున్నాము. ఇక్కడ మదర్ అయితే మటన్ కర్రీ చూస్తున్నారు. సో మటన్ కర్రీ చూడండి. సో ఇదైతే నెక్స్ట్ వచ్చేసి కలేజీ. సో దేవుడికి అయితే ఇట్లా కాల్చి ఫాతియా కోసం అయితే పెడతారు. సో నేనైతే నిప్పుల మీద అయితే కాల్చేస్తున్నాను. సో ఇది వచ్చేసి మన నాటుకోడి. సో ఇదైతే నేనైతే కాల్చేస్తున్నాను, కొంచెం అటు ఇటు తిప్పుతున్నాను, మరి ఎక్కువసేపు అట్లనే వదిలేస్తే కాలిపోతాయని. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ అక్క వచ్చేసి తలకాయ కూర చేస్తుంది. సో కుక్కర్ అయితే మర్చిపోయి ఉండే, సో పిన్ని తీసుకురమ్మంటే మేమైతే కుక్కర్ అయితే తీసేసుకొని వెళ్ళాము. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇవైతే మంచిగా నిప్పుల మీద కాల్చేసి పక్కన అయితే పెట్టేశాము. మేమైతే కలేజీ అంటాం, తెలుగులో ఏమంటారో గుర్తు రావట్లేదు. సో ఫాతియాకైతే తీసుకెళ్తాం ఇది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడైతే చూడండి మా మదర్ దాల్చా అయితే చేసేస్తున్నారు. సో బగారా రైస్ లో ఖచ్చితంగా దాల్చా అనేది అయితే ఉండాలి కదా. సో ఇక్కడైతే దాల్చా పోపు అయితే వేసేస్తున్నారు. సో మా పిన్ని మా మదర్ అయితే కలిసి. హార్స్ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే వైట్ హార్స్.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇదైతే నాటుకోడి. మనం దర్గా దగ్గరకు వచ్చినప్పుడు మనం ఏ విధంగా వండినా మనకు టేస్ట్ అనేది మాత్రం బ్రహ్మాండంగా వస్తుంది. సో ఇక్కడ ఉడికిందా లేదా అని చూస్తున్నారు. టేస్ట్ అయితే అస్సలు చూడకుండానే మొత్తం వంటలు అయితే చేస్తారు. నెక్స్ట్ అయితే చూడండి, ఇక్కడైతే శనగలు అయితే పెట్టేశారు. సో ఫాతియా కోసం అయితే ఖచ్చితంగా శనగలు బెల్లం అయితే తీసుకెళ్ళాలి. సో అవైతే పెట్టేశారు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మన తలకాయ కూర కూడా అవుతుంది. ఒక 5 విజిల్స్ వచ్చే వరకు అయితే పెట్టేశాము ఇక్కడైతే. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అక్కడ ట్రైన్ ఉందని ఇగో పెద్దానైతే ట్రైన్ చూపి అని ట్రైన్ చూడడానికి అయితే వచ్చి ట్రైన్ చూస్తుండు. స్టార్ట్ మాహిర్ ఇంజన్. అయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే బోటి కూడా పెట్టేశారు ఉడకనీకి. సో ఇక్కడైతే మన శనగలు కూడా ఉడికిపోతున్నాయి. సో నెక్స్ట్ ఇక్కడ చూడండి, మా అక్క తలకాయ కూరలు అయితే ధనియా పౌడర్, గరం మసాలా, కొత్తిమీర, పుదీనా అవన్నీ అయితే వేసేసి మళ్ళీ ఒక 5-10 మినిట్స్ అయితే పొయ్యి మీద అయితే పెట్టేస్తున్నారు. ఇక్కడైతే బోటి ఉడికిపోయింది. సో మా పిన్ని అయితే పీసెస్ లాగా అయితే చేసేస్తున్నారు. నెక్స్ట్ అయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ బోటి కూడా ఫ్రై చేసేస్తున్నాము. సింపుల్ గానే చేసేసాము. చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. ఇక్కడ చూడండి 6 అవుతుంది టైము, మొత్తం అయితే చీకటి అయిపోయింది. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, అక్కడ వంటలు అయితే అయిపోయినాయి, అన్ని చేసేసినాయి. ఇక్కడైతే ఇంకా దర్గాకైతే ఫాతి ఇవ్వడానికి అయితే వెళ్తానికి రెడీ అవుతుంటే ఇక్కడైతే వచ్చి నేను మదర్ ఫేస్ వాష్ చేసుకొని వజూ అయితే చేసుకుంటున్నాము. సో ఇప్పుడైతే ఫాతియా కోసం అయితే వెళ్తాము. మొత్తం అన్నం అవి వండినవి తీసుకొని. అప్పట్లో ఏమంటారు, ఈ నీళ్ళతోనే వండేటోళ్ళు కదా మీడ.
అన్నీ ఇదే నీళ్ళు ఇప్పుడు వచ్చినాయి అవి.
ఇప్పుడు అన్ని వాటర్, కానీ ఇక్కడ వస్తే మనం ఎట్లా వండినా అవి మంచిగా కుక్ అవుతాయి.
సూపర్ టేస్ట్ వస్తాయి.
టేస్ట్ మాత్రం సూపర్ వస్తుంది. మనం ఫిల్టర్ వాటర్ గిల్టర్ వాటర్ అన్ని ఉండకపోయేది, ఇప్పుడు అన్నీ వచ్చినాయి.
అప్పుడు మీ నాన్నమ్మ వాళ్ళు ఫిల్టర్ వాటర్ తీసుకుని వండిరా?
లేదు ఇయే
ఇవే కానీ చాలా వంటలన్నీ అయిపోయినాయి ఫ్రెండ్స్.
వంటలు అయిపోయినాయా?
ఇక పాత్యాలు ఇస్తే తిని మళ్ళీ వెళ్ళిపోవడమే.
6 అవుతుంది, 6 దాటింది టైం. ఈరోజు లంచ్ కూడా చేయలే మనం.
చేయలేదు, ఆకలి అయితే దంచి
లంచ్ చేసి అసలు కళ్ళు తిరుగుతున్నాయి,
కళ్ళు తిరుగుతుంది. కానీ పాత్యాలు అయ్యే వరకు అయితే తినేది ఉండదు.
తినొద్దు.
పాత్యాలు అయిపోతే తినేసి వెళ్ళిపోతాము.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా పిన్ని అయితే ఫాతిహా కోసం అయితే మొత్తం అయితే ప్రిపేర్ అయితే చేస్తున్నారు. శనగలు బెల్లం అయితే పెట్టేశారు. నెక్స్ట్ వచ్చేసి రైస్, ఇంకా మనం ఏదైతే ఏమంటారు కలేజీ ఏదైతే కాల్చామో సో అవి కూడా పెట్టేసి ఈ నాటుకోడి కర్రీ ఇంకా మటన్ కర్రీ ఏదైతే ఉందో అదైతే వేసేసుకొని ఈ ఫాతిహా కోసం అయితే తీసుకెళ్తాం. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కొబ్బరికాయలు పూలు అవి కూడా పెట్టేసుకున్నారు.
నెక్స్ట్ అయితే ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, అందరం అయితే దర్గా దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాము ఫాతిహా ఇప్పించుకోవడానికి. సో ఇక్కడైతే చూడండి, దర్గా చుట్టూ అయితే మనము 3 చుట్లు తిరిగి ఆ తర్వాత అయితే దర్గా లోపలికి అయితే వెళ్తాము. సో ఇక్కడైతే చూడండి చాలా మంది ఉండే. సో నైట్ స్టే చేసే వాళ్ళు, నిద్ర చేయడానికి వస్తారు కదా వాళ్ళు, ఇక్కడ చూడండి. సో అలానే వచ్చి ఇక్కడ నిద్ర చేసి వెళ్తారు. సో ఇక్కడైతే చూడండి ఎవరికి దేవుడు అయితే వచ్చి ఉండే. సో దర్గాలోకి అయితే వచ్చేసాము. సో లోపల దర్గా అయితే చాలా అంటే చాలా బాగుంటది ఫ్రెండ్స్, చాలా ప్రశాంతంగా ఉంటది. మీకు ఏమైనా కోరికలు ఉంటే ఇక్కడైతే ప్రే అయితే చేసేసుకోండి. ఇక్కడైతే దర్గాలో ఫాతిహా అయితే ఇప్పించుకొని బయటికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. సో దర్గా లోపలికి వెళ్ళి ఫాతిహా ఇప్పించుకొని ఆ తర్వాత ఇక్కడ కొబ్బరికాయ అయితే కొట్టాలి. సో ఇక్కడైతే నేనైతే కొబ్బరికాయ అయితే కొట్టేస్తున్నాను. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, కొబ్బరికాయ, పాలు, గుడ్డు ఏదైతే తీసుకుంటున్నాము. ఇక్కడ నాగుల మీర అనే ఉంటారు. సో అక్కడైతే పుట్ట ఉంటది. సో అక్కడ వేయడానికి అయితే తీసుకుంటున్నాము. నేనైతే పాలు గుడ్డ అయితే వేసేసి కొబ్బరికాయ అయితే కొట్టేసాను. నెక్స్ట్ అయితే ఇక్కడైతే మా మదర్ అయితే దారం అయితే కడుతున్నారు. ఏమైనా కోరిక ఉంటే దారం కడితే మనకి నెరవేరుతుందని అంటారు. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఈవిడికైతే ఒంటి మీదికి దేవుడు అయితే వచ్చారు. సో ఇక్కడ పర్టికులర్ గా మనం వెళ్ళి నిలబడితే మన ప్రాబ్లం చెప్పి వాళ్ళే పిలుస్తారు. సో ఇక్కడైతే ఈ వేరే లేడీకి అయితే పిలుచుండే. సో మా మదర్ కి లేట్ అవుతుందని మా మదర్ అయితే అక్కడి నుంచి అయితే వచ్చేసారు. ఇక్కడైతే మా పిన్ని ఇంకా మా మదర్ అయితే చూడండి ఫ్రెండ్స్, అందరికైతే అన్నం వడ్డిస్తున్నారు. మేమైతే తినేది చూపించలేకపోయాను ఫ్రెండ్స్, పవర్ వస్తూ పోతుండే, ఇంకా అందరూ ఆకలి మీద ఉండే. సో తినేసాము. సో నెక్స్ట్ వచ్చేసి మా పిన్ని ఇంకా మా మదర్ కూడా అన్నం అయితే తినేశారు. సో మేమందరం అయితే అన్నాలు అయితే తినేసాం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కటి చాలా అంటే చాలా టేస్టీగా ఉండే. సో ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి ఎవరో వచ్చారు అన్నం కావాలని. సో మా మదర్ మా పిన్ని అయితే కలిసి వాళ్ళందరికైతే అన్నం అయితే పెట్టేశారు. సో వాళ్ళైతే తినేస్తున్నారు చూడండి. ఇంకా ఫ్రైడే రోజు అయితే చాలా అంటే చాలా మంది వస్తారు. ఈ రోజు కొంచెం తక్కువనే వచ్చారు. ఏం చేస్తున్నావు? మీ ఏం పట్టుకొని పోతున్నావు?
కుక్కర్ తెచ్చినా కదా.
ఆహా, పిన్ని మర్చిపోతే కుక్కర్ తీసుకురమ్మంటే తెచ్చిందా?
మళ్ళీ అంతే తీసిపోతున్నది.
ఇది?
ఇది నాన్నకు అన్నము.
ఆహా, ఇంక పోయి ఏం వండుతావని ఇంకా దర్గా దగ్గరది కొంచెం తినాలని తీసుకున్నావా?
ఇక ఏం వండుతాయి ఇక నాకు. అంతే ఇచ్చింది, పిన్ని ఇచ్చింది.
సో ఇక్కడైతే ఇంకా అన్నము అది రెండు అయితే డిక్కీలు అయితే పెట్టేస్తున్నాం ఫ్రెండ్స్.
బెల్లం కూడా పెట్టాను, ఉంటుందా?
కరెంటు పోయింది, అసలు కరెంటు లేదు, మొత్తం చిమ్మ చీకటి అసలు.
చీకట్లోనే అన్నం తిన్నాము. సో ఇంకా అన్నాలు మొత్తం తినేసి మొత్తం సర్దుకుంటున్నాం. పిండి వాళ్ళు కూడా మొత్తం అయితే సర్దేసుకుంటున్నారు. ఇంక మొత్తం సర్దుకొని బయలుదేరిపోతాం.
గడ్డ అయితే ఇంట్లో పడతాం పోయి.
సో ఇక్కడైతే మొత్తం అయితే సర్దుకొని పిన్ని వాళ్ళు బయలుదేరిపోయారు. ఇక్కడ మేము కూడా బయలుదేరిపోయాము. టైం వచ్చేసి 8:30 అవుతుంది అనుకుంటా. సో ఇక్కడైతే చూడండి, ఇంకా కార్లో అయితే కూర్చుంటున్నాము. సో ఫైనల్ గా మనం వెళ్లే ముందు కూడా దర్గా చుట్టూ ఒక 2 రౌండ్స్ అయితే వేసేసుకొని వెళ్ళిపోవాలి. సో 2 రౌండ్స్ అయితే వేసేసుకొని ఇంకా ఇంటికైతే బయలుదేరిపోయాము. మధ్యలో అయితే ఇంకా మా అక్కకైతే హెడ్ఏక్ లాగా ఉందంటే ఇంకా టీ తాగడానికి అయితే ఆగాం ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి, నేను మా తమ్ముడు మా బావ అయితే కూర్చున్నాము. టీ అయితే చాలా బాగుండే. సో అందరం అయితే టీ అయితే తాగేసాము. ఇంకా అందరం అయితే బయలుదేరిపోతున్నాము ఇక్కడ నుంచి.
మళ్ళీ నెల తర్వాత వస్తుంది ఫ్రెండ్స్ మా అమ్మ అయితే. ఇక మా అక్క దగ్గరికి వెళ్తుంది. ఇక ఆమెకి అక్కడి నుంచి వచ్చిన ఏడుపే, ఇక్కడ నుంచి వచ్చిన ఏడుపే, తప్పదు.
ఏమైందా మీ ఆడున్నావు?
ఇంటికి వచ్చేసినాం,
వచ్చేసినావా దర్గా నుంచి?
దర్గా నుంచి వచ్చేసినాం. నాన్నకు అన్నం కూడా తిన్నాడు,
తినేసిందా?
తినేసిండు. ఇక పాలు వేడి చేసి ఆ పిల్లల్ని ఇది చేసి వాళ్ళకి స్నానాలు పోసింది. నేను స్నానం చేసిన, నువ్వు చేసినావు, నాన్న చేసిండు. అంత అయితే అయిపోయింది. ఇక పడుకుందామని పక్కలు కూడా వేసుకున్నాం.
సో మొత్తం అయితే అలసిపోయినట్టు అయిపోయింది ఫ్రెండ్స్.
చాలా అలసిపోయినా ఫ్రెండ్స్.
అసలు నాకైతే ఫుల్ హెడ్ఏక్, చలి, వర్షము,
అసలు వర్షము అసలు ఆగమాగం ఉందండి ప్రాణం అయితే.
అక్కడైతే లేట్ అయిపోయింది, చాలా లేట్ అయింది.
చాలా లేట్ అయింది.
సో ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి 11 అవుతుంది. ఇంటికైతే వచ్చేసినాము. ఇంకా మా ఫాదర్ తినేశారు. సో మేము ఇంకా అక్కడనే తినేసి వచ్చేసాం కదా.
అవును,
సో ఇంకా ఏం తింటామని తినలేదు.
తినలేదు. ఏం తింటాము ఇక? 8 అయిందా, 8:30 అయింది తినేసరికి.
తినేసరికి 8 అయింది. ఇంకా చూడండి, ఇక్కడ మా ఫాదర్ కూడా పడుకుంటున్నారు, ఇక్కడ మేము కూడా పడుకుంటున్నాము. సో వ్లాగ్ కూడా ఇక్కడనే ఎండ్ చేస్తున్నాం ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, బ్లాగ్ మొత్తం అయితే చూడండి, మంచిగా ఉంటుందండి దర్గా దగ్గరదైతే. మా బాబు అయితే ఎంత తీసాడో నాకైతే తెలియదు, కానీ చాలా చాలా మహిమగల దేవుడు అండి. అందరి దగ్గర ఉంటే ఒకసారి వెళ్ళి చూడండి, బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తామండి.
ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.
Bye అండి.